మేడం నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుభాష్ని అండి.
ఏం చేస్తుంటారండి మీరు?
నేను జనసేన పార్టీలో డివిజన్ అధ్యక్షురాలాగా ఉన్నానండి మన తాడిగడపలో.
ఓకే, మరి ఏంటండి అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున మహిళలందరినీ కూడా మోసం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ నాయకులు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి ట్వీట్ కూడా వేయడం జరిగింది. ఎలా చూస్తారు అసలు జగన్ గారి వ్యాఖ్యలు?
ఎవరిని మోసం చేశాడండి? కూటమి ప్రభుత్వం ఎవరిని మోసం చేయలేదు సార్. కూటమి ప్రభుత్వం చాలా మంచిగా వెళ్తుంది. చాలా కష్ట సాధింపులు అలాంటివి ఏమీ లేకుండా చాలా మంచిగా, చాలా గవర్నమెంట్ అంతా మంచిగా ఫామ్ చేసుకుని ఎలాంటి అప్పులున్నా ఎలాంటివి ఉన్నా అతను ఎన్ని అప్పులు చేసినా ఎన్ని తాకట్లు పెట్టినా అవన్నీ కూడా లైన్ చేసుకుంటూ మంచిగా పరిపాలన చేస్తున్నారు. కూటమి గవర్నమెంట్ అసలు చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ కూటమి గవర్నమెంటే వస్తుంది. కూటమి గవర్నమెంట్ చాలా బాగుంది. మహిళలకు కూడా ఎటువంటి అన్యాయం ఏం చేయలేదు. గ్యాస్ బండ్లు, దీపం పథకం కింద గ్యాస్ బండ్లు ఇచ్చారు. అది ఇది మహిళలకే కదండి వచ్చేది. మళ్ళీ ఇప్పుడు ఆర్టీసీ బస్సు అన్నారు ఫ్రీ, అది కూడా మహిళలకే కదా. ఇంకోటి ఏమంటే అమ్మ తల్లికి వందనం వచ్చింది, అది సక్సెస్ఫుల్గానే 3 లేడీస్కే కదా వచ్చాయి. ఇంకా ఇందులో మోసం చేసింది ఏముంది?
అంటే ముఖ్యంగా సుగాలి ప్రీతి కేసు గురించి జనసేన అధ్యక్షులు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన్ని పెద్ద ఎత్తున ఈరోజు విమర్శలు చేస్తూ ఉన్నారు వైసీపీకి సంబంధించిన మహిళా నాయకులందరూ కూడా.
బాగుందిగా.
ఎలా చూస్తారు ఈ కేసు విషయంలో అసలు?
అంటే సుగాలి ప్రీతి అనే కేసుని తీసుకొచ్చింది ఎవరండి? పవన్ కళ్యాణ్ గారే తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. ఓకే, అప్పటి వరకు సుగాలి ప్రీతి అనే ఆమె కేసు ఎవరికి తెలియదుగా. ఆయన తీసుకొస్తేనే బయటకు వచ్చింది. ఆయన తీసుకురాబట్టే కదండి వాళ్ళకి పొలం వచ్చింది, స్థలాలు వచ్చాయి, క్యాష్ వచ్చింది, వాళ్ళకు ఒక కుటుంబానికి గుర్తించారు, తల్లిదండ్రులకి అన్ని ఇచ్చారు కదా. వాళ్ళు అన్ని సహాయం చేయబట్టే కదండి అన్ని వచ్చాయి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మాట్లాడబట్టే కదా అవన్నీ వచ్చాయి. లేదంటే ఎవరు చేశారండి? ఎవరైనా చేశారా? ఏ గవర్నమెంట్ వాళ్ళు చేయలేదుగా. ఒక పవన్ కళ్యాణ్ గారు ప్రీతి విషయం బయటకు తీసుకొచ్చినాక తల్లిని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాతగా అవన్నీ వచ్చాయి. అవన్నీ బెనిఫిట్స్ వచ్చాయి అంటే పవన్ కళ్యాణ్ గురించే కదా. ఇప్పుడు ఇంకా ఆయన ఏం చేస్తారండి? పవన్ కళ్యాణ్ గారు పంపించారు. ఇప్పుడు మొన్న అనిత గారు కూడా వెళ్ళారు, మాట్లాడారు, అన్నీ చేశారు, చేస్తున్నారు. ఇంకా సాక్ష్యాలు కూడా తారుమారు చేస్తే దానికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు?
అంటే సుగాలి ప్రీతి ఇష్యూ మొత్తాన్ని కూడా ఎలక్షన్ ముందు రాజకీయంగా పవన్ కళ్యాణ్ వాడుకున్నారు అని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
రాజకీయంగా వాడుకోవటం అంటేనండి అది కత్తిపోటు, గొడ్డలపోటు, కోడి కత్తి లాంటిదండి. వాడుకోవటం అంటే దాన్ని వాడుకోవటం అనాలి. కోడి కత్తితో డ్రామా వేసి, గులకరాయితో డ్రామా వేసి దాన్ని వాడుకోవటం అంటారండి. దీన్ని వాడుకోవటం అనరు. ఎందుకంటేనండి ఇప్పుడు సుగాలి ప్రీతికి విషయం పట్టుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు, దాన్ని రత్తి కట్టించింది ఆయనే. ఇంకా మొత్తం చేశారు, ఆయన పంపించారు, అనిత గారిని పంపించారు, పొలాలు, స్థలాలు, డబ్బు, క్యాష్ వచ్చింది, వాళ్ళకు కుటుంబాన్ని నిలబెట్టారు, వాళ్ళు ఒక బయటకు తీసుకొచ్చారు, అంతా చేశారు, అన్నీ చేశారు. ఇంకా ఇంకా తనకి వాడుకోవటం అంటే దాన్ని అనరండి. అంటే అప్పటికప్పుడు వదిలేసి వాళ్ళకి ఏమీ లబ్ధి జరగకుండా, ఆ ఫ్యామిలీకి కానీ తల్లికి కానీ తండ్రికి కానీ ఏమీ జరగకుండా ఉన్నదాన్ని వాడుకుని వదిలేయటం అంటారు.
ఏంటి అసలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 హామీల అమలు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీకి సంబంధించిన మహిళా నాయకురాలు కానీ స్కీమ్స్ లేవు, ఈరోజు స్కాములు మాత్రమే రాష్ట్రంలో ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఏంటి అసలు ఎంతవరకు సమర్థిస్తారు ఈ వ్యాఖ్య?
స్కామ్లు అంటే అవి వాళ్ళకే వచ్చండి. జగన్మోహన్ రెడ్డి గారి అండ్ కోకే తెలుసు. స్కాములు, బూతులు మాట్లాడటము, ఎంట్రుకలు చూపించి ఇట్లా చూపించటము అండి, అన్నీ ఇంకా వాళ్ళకే లాకీయండి. ఇలాంటి ఎక్కడ ఎలా ఏం జరగలేదండి. సూపర్ 6 అమలు మంచిగా జరిగింది, సక్సెస్ఫుల్గా జరిగింది. సూపర్ 6 అంతా కూడా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నాము. లేడీస్ని మేము పెన్షన్, మా అమ్మగారికి పెన్షన్ వస్తుందండి. కరెక్ట్ టైంకి వస్తుంది మా అమ్మగారికి పెన్షన్ 4000 రూపాయలు అండి. మా తమ్ముడు నేను ఉన్నామండి. మా తమ్ముడు చూడడు, నేను చూడను కదా. మా అమ్మగారు 4000 రూపాయలతో హాయిగా బతుకుతున్నారు ఆమె అండి. అది నిజంగా కొడుకు, పెద్ద కొడుకు లాగానే కదండి. మీరు చెప్పండి, కొడుకు చూసినట్టే కదా ఆమెని. మా అమ్మగారికి ఆమె 4000 రూపాయలు పెన్షన్ ఫస్ట్ తారీఖు హాల్ సెలవు వస్తే కనుక 30 తారీఖు ఇచ్చేస్తున్నారు. అవునా? మరేం కాదు, ఆమెకి 4000 రూపాయలతో ఆమె హ్యాపీగా బతుకుతుంది, పనికి వెళ్ళకుండా ఏం వెళ్ళకుండా బతుకుతుంది ఆమె. అది చాలు కదా ఆమెకి. ఇంకోటి ఏంటి, పిల్లకి తల్లికి వందనం వచ్చింది కదా, తల్లికి వందనము పడిని. మా పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, పడిని. దీపం పథకం కింద 3 గ్యాస్ బండ్లు వచ్చినా నాకు డబ్బులు వచ్చినాయి. ఇంకా నాకు ఇంకేం కావాలి? మరి నాకు లాస్ట్ గవర్నమెంట్లో ఏమీ రాలేదు, నాకు లాస్ట్ గవర్నమెంట్లో ఏమీ రాలేదు అసలు.
అంటే నవరత్నాల ద్వారా పేదలందరికీ మేము ఆదుకున్నామని అంటా ఉన్నారు కదా, ఒక్క స్కీమ్ కూడా మీకు అందలేదా?
మాకు ఏమి నవరత్నాలు అమలు చేశాడు చెప్పండి? అసలు ఏమి అమలు చేశాడు అతను? ఒక్కటి కూడా అమలు చేయలేదు సరిగ్గా. మాట అన్నారు. ఆమె అంది భారతమ్మ గారు ఏం చెప్పారండి, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు బడికి పంపించండి, 15,000 15,000 ఇస్తామన్నారు. ఇచ్చారా? ఇవ్వలేదు. ఇప్పుడు మన సూపర్ 6 పథకం కింద మన చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఏమండి, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది, మీరు చూడండి, మీరు ఎంక్వైరీ చేయండి. ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలు కూడా తల్లికి వందనం డబ్బులు పడినాయి, పడినాయి పడలేదు, మీరు ఎంక్వైరీ చేసుకోండి, మేము చెప్పడం కాదు, మాకన్నా మీకు ఎక్కువ తెలుసు. తల్లికి వందనం ముగ్గురు పిల్లలు పడినాయి, ఇద్దరు పిల్లలు పడినాయి, నలుగురు పిల్లలు కూడా పడిన వాళ్ళు ఉన్నారు.
మరి అవునండి. మరి 2029 ఎలక్షన్కు ముందు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర చేస్తాను, ఖచ్చితంగా అధికారంలోకి వస్తాను, ఇప్పుడు ఎవరైతే వైసీపీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ సినిమా చూపిస్తానని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అసలు ఏం చెప్తారు దీని గురించి?
అంటే ఒక విషయం చెప్పనా నేను, ఎవరు ఇప్పుడు ఆయన భాషలో చెప్తా, ఆయన బైబుల్ లాంగ్వేజ్లో చెప్తాను నేను, మన జగన్మోహన్ రెడ్డి గారు బైబుల్ లాంగ్వేజ్లో చెప్తాను. ఏమంటే ఏ విత్తు విత్తుతావో అదే పంట కోస్తావు అంటాడు ఆయన, అదే పంట కోస్తారు.
అవునండి, అదే మాట్లాడు.
ఇప్పుడు ఆయన లాస్ట్ టైము ఒక పాదయాత్రకు వెళ్ళిన వాళ్ళని మన లోకేష్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని అయితే కనుక వైజాగ్లో ఎలా ఆపేశాడు నువ్వటల్లో ఏండి, ఆయన కూడా రూమ్ అరెస్ట్ చేశాడుగా.
అవును. ఎస్, అవును.
ఎంత ఇది జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని లాస్ట్ మినిట్లో జైల్లో పెట్టించాడుగా, 50 రోజులు జైల్లో ఉంచాడుగా పెద్ద ఆయన్ని.
అవును.
అప్పుడు ఎవరైనా వచ్చారా అండి? అప్పుడు రోడ్డు మీద పడుకుని పవన్ కళ్యాణ్ గారుగా తీసుకొచ్చారు.
ఎస్.
ఇంకా ఇలా చేసినప్పుడు ఇంకా ఆయన అవన్నీ ఆయనకే వస్తాయి కదా, వర్తిస్తాయి కదా. ఆయన ఎలా ప్రశాంతంగా పాదయాత్ర చేస్తాడు? ఇంకోటి ఏంటంటే అతనికి ఎవ్వరు హాని చేయక్కర్లా, అతనే హాని చేసుకుంటాడు. ఏమంటే మొన్న వచ్చాడు, మనిషిని తొక్కించుకుంటూ వెళ్ళిపోయాడు. ఏమంటే కారు కింద మనిషి ప్రాణం తెలియట్లేదా? ఇంకోటి తన భార్యను భార్యతో మాట్లాడిస్తున్నాడు. ఏం మాట్లాడిస్తున్నాడు అండి? అప్పటి వరకు బాగానే ఉన్నాడు.
అంబులెన్స్లో ఏం చేశారో తెలియదు అంటుంది ఆవిడ.
ఎస్, అవునండి.
అది మరి జనాలు పిచ్చోళ్ళు కాదు కదా. ఇప్పుడు సోషల్ మీడియా బాగా అప్డేట్ అయింది కదా, మీకు తెలిసిందే కదా. ప్రతి పిన్ టు పిన్ 1 మినిట్లో స్ప్రెడ్ అయిపోతుంది కదా. మంచి అవని చెడు అవని, అది ఎవరైనా అవని, ఏ గవర్నమెంట్ అయినా అవని, గవర్నమెంట్ సంబంధం లేదు. విత్ ఇన్ సెకండ్స్లో స్ప్రెడ్ అయిపోతుంది, అందరికీ తెలిసిపోతుంది, మూల మూల పల్లెటూరులో తెలిసిపోతుంది, అంతా తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనం నడుచుకోవాలి. ఇంకా మన జనాలను పిచ్చోళ్ళు చేద్దామంటే ఎలా కుదురుద్ది అండి?